విభిన్నమైనటువంటి కేసులను వాదించుండొచ్చు. ఈ కేసు అంటే ఒక ద్రోహం ఒక ద్రోహం చేసిన వ్యక్తి అని అనుకోవచ్చు ఇండస్ట్రీకి, సినిమాలకి. దొంగతనం, రాబరీ, రకరకాల కేసులు, ఇక మీకు తెలియదు ఏముండదు. కానీ అలాంటి కేసుకి సపోర్ట్ చేయాలా అని ఎట్లా అనిపించింది అంటే ఏం చెప్తారు?
కరెక్ట్. చూడండి, first what is my duty, what is my profile? I'm a criminal defence lawyer.
Okay.
Crime చేసాడా చేయ నేను చూడను అది.
ఓకే.
అతనికి డిఫెన్స్ చేసి బయట తీయాలి అంతే. నేను మానవత్వంగా, రిలీజియస్గా, రిలీజియనల్గా, లోకల్గా, పొలిటికల్గా.
అంటే మొత్తం సినిమా ఇండస్ట్రీకే ద్రోహం చేసిన వ్యక్తిగా ఒక వర్గం, సర్టన్ పీపుల్ చూస్తున్నారు కదా
సార్. సినిమా ఇండస్ట్రీకి దూరం చేస్తే కాదు, దేవుడికి దూరం చేస్తే కూడా నేను అతనికి డిఫెన్స్ చేస్తాను, కాపాడతాను.
కాపాడతారు దేవుడికి.
అది నా ఎస్, దేవుడికి. సినిమా నా సినిమా ఇండస్ట్రీ
అంటే మన సృష్టికర్తకి విరుద్ధంగా చేసినా కూడా మీరు ఓకే.
కే దూరం చేస్తే కూడా కాపాడదు. అది నా డ్యూటీ. అది
ధర్మానికి వ్యతిరేకంగా చేస్తే
సార్, ధర్మంకి వ్యతిరేకం చేయండి, దేవుడికి వ్యతిరేకం చేయండి, సినిమా ఇండస్ట్రీకి వ్యతిరేకం చేయండి, మీకు వ్యతిరేకం చేయండి, నేను కాపాడే నా ధర్మం అది, వృత్తి ధర్మం అది.
అంటే సలీం సలీం గారు అధర్మానికి సపోర్ట్ చేస్తారు
ఇంకా అంతే సార్. సలీం గారికి వకాలత్ ఎవరు ఇచ్చారా అతనికి సపోర్ట్ చేస్తారు
ఓకే. అధర్మం ఇచ్చినా కూడా సపోర్ట్ చేస్తారు.
అంతే.
అంటే
ధర్మమైనా అధర్మమైనా సలీం గారు చూడండి సార్, కామన్గా మీరు ఆలోచన చేయండి, the fight in between two people, అందులో ఒకడు నీతి నిజాయితీగా ఉంటాడు, ఒకడు
లంగా ఉంటాడు.
ఉంటాడు. సో అతని వకీల్ సాబ్ కావాలా వద్దా అది చెప్పండి నాకు. అవును కదా, the fight in between two people, అందులో ఒక్కడైతే న్యాయంగా ఉంటాడు కదా.
నార్మల్గా కొన్ని చూస్తుంటాం మనము, ఎవరినైనా అన్యాయంగా చంపడము, ముఖ్యంగా ఆడపిల్లలు చంపడం, మహిళల పైన దాడి చేసి చంపడం, ఇలాంటి కేసుల్లో ఆ వ్యక్తికి అసలు మనం సపోర్ట్ చేయరు, ఏ అడ్వకేట్ కూడా సపోర్ట్ చేయొద్దు అనేది మీ బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ వాళ్ళు ఫిక్స్ అవుతూ ఉంటారు. సో ఇది అంతా ఒక మనిషి ప్రాణం తీసేంత కఠినమైన పని కాకపోయినప్పటికీ కూడా చాలా వరకు ఇప్పుడు మన పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా మాట్లాడుతూ మా సినిమాలకి మా నిర్మాతలకు గండి కొట్టినట్టు అన్యాయం జరిగింది అని, ఏకంగా సి కళ్యాణ్ లాంటి వారైతే ఆయనను ఉరితీయాలి, ఎన్కౌంటర్ చేయాలి అంటున్నారు.
ఎస్, చూడండి, వెరీ గుడ్ క్వశ్చన్. నేను మీ పేరు మర్చిపోయాను, నేను నరేష్ గారు.
నరేష్ అంటే
డాక్టర్ ధర్మం ఏముంది చెప్పండి?
సార్,
డాక్టర్ ధర్మం ఏముంది?
అనారోగ్యం వచ్చినప్పుడు, ఏదైనా వ్యాధితో బాధపడుతున్నప్పుడు చికిత్స చేయాలి, ఆపరేషన్ చేయాలి, కాపాడాలి,
చేయడు. ఆయన డాక్టర్ ఏం చేస్తాడు? పేషెంట్ని హేట్ చేస్తాడా లేకుంటే డిసీజ్ని తగ్గిస్తారా?
డిసీజ్ని తగ్గిస్తాడు.
ఎస్, లాయర్ కూడా క్రైమ్ని హేట్ చేస్తాడు, క్రిమినల్ని హేట్ చేయడు.
ఓకే Okay.
This is the my duty.
So ఆ క్రైమ్ని తగ్గిస్తారు. ఇంకా ఐబొమ్మ రవిలో ఉన్నటువంటి క్రైమ్ని మళ్ళీ చేయనియరు,
అది నేను చెప్ప, I'm I'm not assurance for you.
మీరు గ్యారంటీ ఇవ్వరు ఇంకా.
అసలు I'm not guarantee. So so ఇక్కడ గాంధీజీ కూడా అదే అన్నారు కదా, you don't hate criminal, you hate the crime.
Okay.
ఆ క్రైమ్ ఎందుకు వచ్చింది, అది దాని మీద ఇది చేయాలి సత్య సమాజంలో, అవునా కదా? సో అది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ డిసీజ్ ఎందుకు వచ్చింది? సో సో ఈరోజు ఒక చర్చ్ ఒక డిబేటబుల్ ఇష్యూ వచ్చింది, సినిమా రైట్స్, సినిమా, అవును కదా?
రైట్.
ఒక poor family, middle middle class family అయితే అసలు సినిమా ఇష్టం ఎక్కే వాళ్ళకి అసలు గడగడలు ఆడిపోతున్నారు. ఒక సినిమా థియేటర్లో ఒక సమోసా తినాలంటే యాభై రూపాయలు, ఒక టీ తాగాలంటే టూ హండ్రెడ్ రూపీస్, అవును కదా? ఒక పాప్కార్న్ తినాలంటే త్రీ ఫిఫ్టీ రూపీస్, ఒక Coca Cola two fif two hundred rupees. So ఇది బాధాకరంగా ఉంది కదా. So so my duty is the hate క్రిమినల్కి చేయాలి, క్రైమ్ని హేట్ చేయాలి.
క్రైమ్కి. ఓకే. సో ఇవన్నీ చూసి అంటే below middle class, middle class వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఏకైక అంశం అనుకోవచ్చా? This is
సరే, అసలు మీరు అసలు మా అసలు ఆయన ఫాదర్తోనే కలిసిన అది వైరల్ అయింది, ఇది ప్రైమ్ నైన్ టీవీ వాళ్ళు అది చేశారు, మిలియన్స్ వెళ్ళినాయి.
టీవీలో. ఓకే.
ఎలా ఎలా పెడుతున్నారు సార్, మీ గుండె ధైర్యంకి గుడి కడతాం సార్ అంటున్నారు, సార్ మీకు డబ్బులు ఇస్తాం సార్ అంటున్నారు, సార్ మీకు ఎంత డబ్బులు కావాలి మేము ఇస్తాం సార్ అంటారు.
ఓకే.
ఒకడైతే వన్ వన్ రూపీ కలెక్షన్ చేసి మీకు ఇస్తాం సార్ అంటున్నారు.
వాస్తవానికి మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. అది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ సమాజంలో చాలా వరకు రెగ్యులర్గా ఇష్యూస్ పైన పోరాడే వాళ్ళు కూడా రవియే కరెక్ట్ అంటున్నారు.
ఎస్,
సో రవికి సపోర్ట్గా మీరు ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, ఆయన కేసును వాదిస్తున్నారు వితౌట్ ఎలాంటి డబ్బులు తీసుకోకుండా. సో మా ఛానల్ ద్వారా మీ అకౌంట్ నెంబర్ అయినా మీ మొబైల్ నెంబర్ ఏమైనా ఏమంటారా వేస్తే దాని త్రూ మీకు కొంచెం సపోర్ట్ దొరుకుతుంది కదా.
లేదు సార్, వద్దు వద్దు, లేదు లేదు, నేను I do not agree such type of the amount. Sir మీ ప్రేమ నాకు ఇవ్వండి, మీ సానుభూతి నాకు ఇవ్వండి, నేను మీకోసం ఉన్నాను, మీరు ఎప్పుడైనా నాకు కాల్ చేయండి తెలుసా.
okay.
మీ మీ మీడియా ద్వారా నా ఫోన్ నెంబర్ కావాలంటే ఇవ్వండి, ఏ సెంటర్ అయినా సింగిల్ హ్యాండ్గా వచ్చి మీ మ్యాటర్ని నేను పర్సూ చేస్తాను, నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను.
ఓకే. సో ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు అంటే సినిమా పెద్దలకి సినిమా హీరోల పైన ఎంత వ్యతిరేకత ఉందో ప్రజల్లో అనేది అర్థమవుతుంది అంటారా?
ఎస్, అంతే కదా. ఇప్పుడు శ్రీ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడారు, కానీ దాని మీద ఎంతమంది రియాక్షన్ అవుతున్నారు. ఆయన బాధలా చెప్పారు, నేను I agree with them, కానీ కొన్ని అంటే దుర్భాషగా చేశారు, కానీ ఈరోజు ఆయన ఫేస్ చేస్తున్నారు కదా. సో అలా ఉంది సమాజంలో. మనము ప్రతి మనిషికి వ్యూ పెట్టేది, వాళ్ళ మాట పెట్టేది రైట్ ఇవ్వాలి. మన ప్రతి మనిషి మాట కూడా అదే లెవెల్లో అదే హెల్తీ డిస్కషన్గా మనం వినాలి.
రైట్. అలాగే చూస్తున్నాము చాలా వరకు కూడా రవితో మీరు ఏం మాట్లాడారు ఇంకా క్లియర్గా ఒక పిక్చర్ అయితే కనబడతలేదు. మీరు ఎట్లా ఇంటరాక్ట్ అయినారో ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. మీరు ఆయన మెంటాలిటీని రీడ్ చేసి ఉండొచ్చు. ఆయన మెంటాలిటీ ఏ విధంగా ఉంది?
లేదు, అదే నేను ఈ హీరో మెంటాలిటీ నేను అక్- అక్కడ Yes hundred percent ఎస్, ఆయన హీరో లాగానే చూశాను నేను.
Hero mentality. హీరోలాగా ఫీల్ అవుతున్నా.
అక్కడ ఉంటే హుడ్డీ గిడ్డి ఏదో అంటారు కదా, ఆ హుడీ హుడీ వేసుకుని వచ్చాడు ఆయన.
హుడి. నార్త్ లో రీసెంట్ గా గ్యాంగ్స్టర్ బిష్నోయ్, లారెన్స్ బిష్నోయ్ హుడేసుకొని
ఆ విష్ణు అదే మన మనకు కూడా తెలియదు కానీ ఇది ఇప్పుడు మనం ఎప్పుడు ఆ హుడీ వేసుకుని ఉన్నాడు.
హుడేసుకొని ఓకే, అంత హీరో స్టైల్లో ఉందా మేనరిజం అంతా కూడా?
అవును. అంతే కదా. ఇప్పుడు even though he he's in police custody, కానీ ఇప్పుడు నా నన్ను ఇంటరాక్ట్ అయ్యేప్పుడు అంటే నా- నా- నా దగ్గర నుంచి వెళ్ళేటప్పుడు హుడీ వేసుకుని వెళ్ళాడు ఆయన.
ఓకే, నాకు ఇవన్నీ మీతో మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంటే ఈ కేసు సంబంధించి ఇప్పుడు బెయిల్ వచ్చినప్పుడు రవిని రిసీవ్ చేసుకోవడానికి వేలల్లో జనాలు వెళ్ళేటట్టు అనిపిస్తుంది.
అది
ఇది ఒక ఆర్మీ తయారయ్యేటట్టు ఉంది.
నేచురల్ సినిమా ఇక అందరూ ఇప్పుడు ఆ, నరేష్ గారు ఈ రోజు ఆయన ఆయన మీమ్స్ తయారవుతున్నాయి కదా ఠాగూర్ది, ఆ జడ్జి ఆయన చిరంజీవి కన్వర్షన్ ఏముంది, సో అవునా కదా, ఆయన చేసిన పుణ్యం ఏముంది, నేను ప్రజలకు ఇది చేశాను, సినిమాలో ఇది చేశాను, అది చేశాను.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
సో అది అతని మీద ఆ, ఆ న్యాయం అది ఆ పోలీసు వాళ్ళు కొట్టు అంటే సార్ నేను ఎలా కొడతాను సార్, నేనే మూడు సంవత్సరాలు ఐ బొమ్మల సినిమాలు చూశాను, అలా మీమ్స్.
ఎన్నో అన్నాడు సామాజిక న్యాయం అన్నాడు. మీమ్స్. ఓకే, నేను కూడా ఈయన లబ్ధిదారునే అంటుండు.
అవును సార్, నువ్వు సార్ మీరు డిఎస్పి గారు అరే మీరైతే ఎవ- ఎవరు అతని ఆ, కొట్టారా అంటే డిఎస్పి గారు మీరు కూడా చూశారు కదా అంటున్నా.
ఉమ్,
అది
ఓకే,
అది మీమ్స్ అవుతుంది.
మొత్తానికైతే హీరో అయిపోయింది అంటారు ఇంకా.
టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటారు. He's a hero.
Um,
Robin Hood of the Tollywood and Tagore and Shivaji.
Okay, so ఆయన ఏం చదువుకుండా i bomma ravi ఏం చదువుకుండా అసలుకి?
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బీటెక్ డిస్కంటిన్యూ.